డిజిటల్ స్ట్రీమింగ్ లో నెంబర్ 1 మనం టీవీలో పనిచేసేందుకు తెలంగాణ వ్యాప్తంగా రిపోర్టర్లు, స్ట్రింగర్లు కావలెను.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారిపై రాజద్రోహి కింద కేసు పెట్టాలి అంటూ కూడా డిమాండ్ రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకు అంటే దగ్గర దగ్గర వైఎస్ఆర్సీపీకి సంబంధించిన 36 మంది హత్యకు గురయ్యారు, 35 మంది మీద దాడి జరిగింది అంటూ ఆరోపించి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు. దీనికి సంబంధించి ఆ 36 మంది ఎవరు, ఆ 35 మంది ఎవరు, మాకు లిస్ట్ ఇవ్వండి, దీనిపై మేము యాక్షన్ తీసుకుంటాము అంటూ ఇటు చంద్రబాబు నాయుడు గారు అలానే హోమ్ మినిస్టర్ అనిత గారు అడిగినప్పుడు ఎలాంటి సమాధానం చెప్పకుండా, మీడియాకు కూడా సమాధానం చెప్పకుండా సమయం లేదు అంటూ వెళ్ళిపోడు. దీని అంతటిని బేస్ చేసుకొని ap రాష్ట్రం యొక్క పరువుని తీసే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయనపై రాజద్రోహి కింద కేసు పెట్టాలి అంటూ రోజు రోజుకి డిమాండ్ పెరుగుతుంది. దీనికి ఏమంటారు అసలు?
అంటే రాజద్రోహం అంటే ఇప్పుడు రాజులు లేరు, ఇప్పుడంతా ప్రజాస్వామ్యం. రాజద్రోహం చట్టం కూడా నిలిపేసింది సుప్రీంకోర్టు 2 ఏళ్ల క్రితం ఇచ్చిన ఆదేశాలు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి రాజద్రోహం అనే పదం అసలు అబ్సర్డ్. ఇప్పుడు ప్రభుత్వ ద్రోహం లేకపోతే ప్రజాద్రోహం. ఇప్పుడు ఏంటి, దీనిపైన కేంద్ర ప్రభుత్వం కూడా పునః సమీక్ష చేస్తానంది. సుప్రీంకోర్టు రాజద్రోహ చట్టాన్ని నిలిపివేసింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజద్రోహం బదులు మరి జగన్మోహన్ రెడ్డి పైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పెట్టే కేసు ప్రజాద్రోహం కేసు పెడతారా, లేకపోతే ప్రభుత్వ ద్రోహిగా అతన్ని మరి ప్రాసిక్యూట్ చేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ 50 రోజుల్లో అన్ని హత్యలు జరగల.
అవును,
ఎఫ్ఐఆర్లు ఉంటాయి కదా, మర్డర్ జరిగితే ఎఫ్ఐఆర్ ఉంటుంది. మీరు మరి ఇంతమందిని చంపారు, 31 మంది, 36 మంది, ఆ ఫిగర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పాడు 3 చోట్ల.
అవును,
వినుకొండలోనేమో 31 మంది అన్నాడు, తర్వాత మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చిన రోజేమో 36 మంది అన్నారు, తర్వాత ఇక్కడ ఎక్కడ ఢిల్లీలో 30 మంది అనో ఏదో అన్నారు హత్యలు. సరే, whatever it may be, ఆ హత్యల యొక్క ఎఫ్ఐఆర్లు అడిగారు. నిన్న అసెంబ్లీలో కూడా శ్వేతపత్రంలో చర్చ సందర్భంగా మీరు ఈ హత్యలు ఇన్ని జరిగినాయి అని ఆరోపించారు, మరి ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారు.
అవును,
ఎందుకంటే లా అండ్ ఆర్డర్కిను ఇన్వెస్ట్మెంట్స్కి కనెక్టివిటీ, పెట్టుబడులు రాబట్టాలంటే కంపెనీలు ఈ రాష్ట్రానికి రావాలంటే ఇక్కడ శాంతి భద్రతలు ఉండాలి. ఇక్కడ ధర్నాలో లేకపోతే ఆందోళనలో ఇక్కడంతా హత్యలు ఇవి జరుగుతూ ఉంటే భద్రత ఉండదు. కనుక పారిశ్రామికవేత్తలు కూడా ఈ రాష్ట్రానికి రావడానికి వెనకడుగేస్తారు.
ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 50 రోజుల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ రావడాన్ని సహించలేకపోతున్నారా? అక్కసు పట్టలేకే మరి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలని చూస్తున్నారా? వచ్చే పరిశ్రమలని వెనక్కి తరిమేసే కుట్ర ఇందులో ఉందని వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా నిన్న మాట్లాడుతూ లోక్సభలో వైసీపీ పార్లమెంటరీ పార్టీ ఆయన ఏమన్నాడు? అరాచకాలు పెరిగిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ హత్యలు చేస్తున్నారు, ఇక్కడ అశాంతి, అభద్రత, ఎంపీలకే భద్రత లేదు. ఏది మిథున్ రెడ్డి వెళ్ళినప్పుడు ఆయన మీద అక్కడ దాడి జరిగిందని ఇక్కడ పుంగనూరులో ఇలా అతను మాట్లాడిన విధానం లోక్సభలో, దానిపైన ఏంటి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారు.
అవును.
నేను ఇవాళ కాలికి బలపం కట్టుకుని నేను 2 సార్లు ఢిల్లీ పర్యటించి నేను తీసుకొచ్చాను. ఎవరు? చంద్రబాబు ముఖ్యమంత్రిగా బీపీసీఎల్ వచ్చింది, వాళ్ళు వచ్చి ఇక్కడ చూశారు. ఆ ఎంపీ బాలశౌరితో పాటు మచిలీపట్నంలో అక్కడ భూములు పరిశీలించారు. బీపీసీఎల్ కనుక వస్తే ఆయిల్ రిఫైనరీ పెడితే నీకు 25,000 కోట్ల పెట్టుబడులు వస్తాయి, నీకు 25,000 మందికి ప్రత్యక్ష ఉపాధి, 75,000 మందికి పరోక్ష ఉపాధి. ఈ వచ్చే బీపీసీఎల్ వెళ్ళిపోతే అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుందుడుకు పనుల వల్ల ఇవాళ అతను మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళొచ్చు, అసెంబ్లీలో నువ్వు చర్చించవచ్చు.
అవును.
ఏది లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం పెట్టినప్పుడు వెంటనే ఆయన లిస్టు చదివేశాడు అనుకోండి. అనిత అడిగింది అన్నారు కదా వాళ్ళ పేర్లు చెప్పమని, ఆ పలానా పలానా పేర్లు, ఇది వినుకొండ రషీద్ తను వెళ్ళాడు కదా, వాళ్ళందరి పేర్లు చదివేసి ఉంటే ఇవాళ జగన్ ఇమేజ్ పెరిగేది.
అవును.
ఒకవైపు తెలంగాణ అసెంబ్లీ ఎలా జరుగుతోంది?
అవును.
హోరాహోరీగా జరుగుతుంది. బీఆర్ఎస్ తన ఉనికి కోసం పోరాటం చేస్తోంది. హరీష్ రావు, కేటీఆర్, జగదీష్ రెడ్డి, మరి ఎలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ చర్చ అంత సక్సెస్ఫుల్గా అక్కడ నడుస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి వెళ్ళకపోవడం, అక్కడ చర్చలో పాల్గొనకపోవడం, 6 రోజులు సభ జరిగింది, నీకు దగ్గర దగ్గర 27 గంటలు చర్చ జరిగితే అక్కడ నువ్వు వెళ్ళకపోగా నీ 10 మంది శాసనసభ్యుల్ని వెళ్ళనీయకుండా ఢిల్లీ తీసుకుపోయి అక్కడ ధర్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇవాళ డిఫెన్స్లో పడుతోంది.
కేటీఆర్.
అదే అతను పదే పదే తప్పటడుగులు వేస్తోంది. అందుకే ఇప్పుడు వాళ్ళ చెల్లే విమర్శిస్తోంది, ఏమని, అసలు నీకు ప్రతిపక్ష హోదా కాదు కదా, అసలు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండే అర్హతే లేదని విమర్శ వస్తుంది.
అవును. లేదు.
ఎందుకని? పులివెందుల శాసనసభ్యుడిగా నువ్వు మరి పులివెందుల వాయిస్ వినిపించాలా? అక్కడ జరిగిన ఈ 50 రోజుల్లో నష్టం, పులివెందుల్లో ఇంతమందిని చంపేశారు, ఆ లిస్టు చదువు.
వేదిక వదిలేసి ఆడుతున్నాడు. గ్రౌండ్ వదిలేసి ఆడే ప్లేయరు ఎవరన్నా ఉంటారా? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే తను ఆడమన్న గ్రౌండ్లో ఆడకుండా ఎక్కడో పోయి ఆడాలని చూస్తున్నాడు. Foul game. ఇవాళ అతను 151 నుంచి 11కు పడిపోయింది కూడా ఈ ఫౌల్ గేమ్ వల్లే. అంటే మరి ఫౌల్ గేమే తను మళ్ళా గెలిపిస్తుంది అనుకుంటున్నాడా? తప్పటడుగులు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇంకా సుదీర్ఘ కాలం ఏది, ఇంకా 4 ఏళ్ల 10 నెలలు అతను ముందుంది. పోరాటాలు చేయటానికి అద్భుతమైన కాలం, పోరాటాలు చేయటానికి గొప్ప అవకాశం. అధికార పార్టీలో హీరో వర్షిప్ ఉండదమ్మా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే హీరో వర్షిప్ వస్తుంది. ఎందుకంటే బాధిత ప్రజలు ప్రతిపక్షం వైపు వెళ్తారు. ఇవాళ బాధిత ప్రజలకి జగన్ అందుబాటులో ఉండాలి. అది లేకుండా ఎక్కడ తిరుగుతున్నాడు? బొంగరంలాగా గిర్రు గిర్రు తిరుగుతున్నాడు. ఏది, తాడేపల్లి నుంచి పులివెందుల వెళ్తాడు, పులివెందుల నుంచి బెంగళూరు వెళ్తాడు, బెంగళూరు నుంచి ఢిల్లీ వెళ్తాడు, ఢిల్లీ నుంచి బెంగళూరు వస్తాడు. ఇవాళ మళ్ళా బెంగళూరు నుంచి ఎక్కడికి వస్తున్నాడు? తాడేపల్లిలో వస్తున్నాడు.
సార్ అంటే
తాడేపల్లిలో అన్నా ఉంటాడా? తాడేపల్లిలో అన్నా స్థిరంగా ఉంటే, స్థిమితంగా ఉంటే అతని ఆలోచనలు కూడా స్థిమితంగా ఉంటాయి.
సార్ అంటే మీడియా ముందుకొచ్చి 36 హత్యలు జరిగాయి, 31 హత్యలు జరిగాయి, 35 మంది మీద దాడి జరిగిందని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇవి చెప్పడానికి సమయం ఉంది. కానీ మీడియా అడిగిన ప్రశ్న ఏంటి? ఎవరు వారు, వారి లిస్ట్ ఏంటి, ఎక్కడెక్కడ జరిగినాయి అని అడిగితే దానికి సమాధానం చెప్పడానికి నా దగ్గర సమయం లేదు అనుకుంటే వెళ్ళిపోయారు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలంటే ఆరోపణలు చేయడానికి మాత్రమే సమయం దొరుకుతుంది ఆయనకి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడానికి ఆయన దగ్గర సమయం లేదా, అసలు ఎలా?
అంటే సమయం లేదని వెళ్ళిపోవడం, ఒకసారి ఇట మైండ్కి చెయ్యి అడ్డం పెట్టుకుని ఆగప్ప ఫ్లో పోతుంది అంటే ఇప్పుడు అతను చెప్పాలనుకున్నది చెప్పొచ్చు. ఇప్పుడు అదే కదా, ప్రెస్ మీట్ని అడ్రస్ చేయటమే ఒక సమర్థత.
అవును
ఒక నాయకుడి సమర్థత ఎక్కడ బయటపడుతుంది? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే బయటపడదు. అసెంబ్లీలో నీ ప్రత్యర్థుల యొక్క విమర్శలను తట్టుకుని నీ వాయిస్ వినిపించాలి.
అవును,
ప్రెస్ మీట్లో జర్నలిస్టులు అడిగే ప్రశ్నలను తట్టుకుని నీ వాయిస్ వినిపించాలి.
వినిపించాలి,
జగన్మోహన్ రెడ్డి అతను మరి పిరికువాడా, పోరాట యోధుడా అనేది ఈ 4 ఏళ్లలో మనకి తెలిపోతారు.
తెలియపోతుంది.
ఇప్పుడు వరుస పెట్టి ఆయన మీద అనేక కేసులు పట్టడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఇసుక పైన, మద్యం పైన, భూముల పైన మనం చూస్తున్నాం. శ్వేతపత్రాల్లో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అవినీతి ఎలా మరి తవ్వి తీస్తున్నారు. ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ మదనపల్లిలో ఆ ఫైళ్లు ఆ దహనం, ఆ కేసులు, ఆ భూముల కబ్జాలు, ఆయన భార్య పేరు మీదే మరి భూములు, వీటన్నిటి కేసులు రేపొద్దున సిద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళేంటి పోరాటం చేయాలి. అటు ఆ కేసుల పైన పోరాటం చేయాలి, ఇటు ప్రజల సమస్యల పైన పోరాటం చేయాలి. గతంలో చంద్రబాబు చేశాడు కదా. చంద్రబాబు చేసిన పోరాటం జగన్మోహన్ రెడ్డి చేయకపోతే మళ్ళా ముఖ్యమంత్రి పదవి ఎలా దక్కుద్ది?
Right, okay, thank you so much sir.